ఎంత రౌడీజం చేయడానికి?
అంటే అడిగితే ఏమంటున్నారు?
అదే ఎగబడ్డారుగా ఇప్పుడు మీదకే, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి తంతామని అంటే చంపేస్తారా? అంత బెదిరిస్తున్నారు ఆడాళ్ళని కూడా లేకుండా. రేపు చూసుకుంటా, రేపేం చూసుకుంటావు మా గురించి? చంపుతావా? ఎన్ని రోజులు చేస్తావు ఇట్లాగా?
ఎన్నికల అధికారి కంప్లైంట్ చేశారా?
అంతా ఒకటే పని, ఎవ్వరూ తక్కువ కాదు, ఎవరు అందరూ అటువైపే ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళది కాబట్టి, వాళ్ళ రాజ్యం కాబట్టి అంత రాజకీయాలు చేసి ఎంత ఇబ్బంది పెట్టి ప్రజల్ని భయపెట్టి టేబుల్స్ బయటికి విసిరేసి కుర్చీలు లేకోకుండా టేబుల్స్ లేకోకుండా జనాల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారు, పడేసి కొడుతున్నారు. ఒక రౌడీ షీటర్ని బయటకు వదిలేరు, ఆంబోతులో ఎగబడుతున్నాడు అందరి మీద, బెదిరిస్తున్నారు. నువ్వు వేయకపోతే రేపు చూస్తాము, నీకేదుందో అది పాడు చేసేస్తాము. ఏందది? ఎవరిష్టం వాళ్ళది ప్రజాస్వామ్యంలో. అంతేగాని ఒక్కొక్కరిని బెదిరించుకుంటూ వెళ్తామా మనం? నేను ఎక్కడికి వెళ్ళినా 40 మంది 30 మంది పోలీసులు నా చుట్టూ ఉంటున్నారు వచ్చి. ఎందుకు ఉండాల్సిన అవసరం ఏంటి ఒక మహిళతో? అంత బెదిరించి నన్ను భయపెట్టకూడదు కదా. పోలీసులే రౌండ్ చుట్టి ఆంబోత్తో కొట్టేస్తున్నారు మన కార్యకర్తల్ని. ఒక రౌడీ షీటర్ని హౌస్ అరెస్ట్ చేయాలి, అవునా? బయటికి ఎట్టా వదులుతారు? వదలకూడదుగా. వదిలి ఆడికి సపోర్ట్ చేస్తున్నారు. రక్తాలు వచ్చేటట్టు కొట్టడం, కింద పడేసి కొట్టడం. అదే మన కార్యకర్త ఎందుకు ఎట్లా చేస్తున్నావు అని అంటే పోలీసు వెళ్ళి బెదిరించి నీ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తానంటాడా? తప్పేనా అది? అదే చెప్తున్నా పోలీస్ సోదరులకు ఒక్కడే చెప్తున్నా నేను, జెన్యూన్ గా ఉండండి, ఎవరికీ చేయొద్దు, ఏ తప్పైతే అది ఖండించండి.
అంటే అన్ని పోలీస్ సెంటర్లో ఇదే ఉందా మేడం?
ప్రతి చోట ఇదే ఉంది. ఇదిగో ఇప్పుడు ఇక్కడ కూడా జరుగుతుంది బాగా అని తెలిసి వస్తేనే అంతమందిని చూసాను నేను. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను, చూడాలి అక్కడ ఎట్టుందో.
ఎన్నికల సంఘానికి చేసే అవకాశం చేస్తారా మరి ఖచ్చితంగా?
చెయ్యాలి, ఇవి టీవీలో వచ్చేస్తుందిగా ఇప్పటికే. ఆ సార్ చూసుంటే మరి రెస్పాన్స్ ఇవ్వాలి. ఇంత రౌడీ రాజకీయమా?
ఓకే.